శ్రీమాత్రే నమః. కలంకం కస్తూరి రజనీకర బింబం జలమయం కలంబీం కర్పూరైర్మరకత కరంఢం నిబీడితం అసస్వాద్యోభ్యఘేణ ప్రతిదినమిదం రిక్త కుహరం విధిర్భాయోభూభ్యో నిబీడాయతి నూనం తవ కృతే. తల్లి, చంద్రుని యందలి మచ్చ కస్తూరి జలమయమైనది. చంద్రుని కిరణములనేడి కర్పూరము నీవు ప్రతిదినము అలంకరించుకున్నందున తరిగిపోకుండా చతుర్ముఖుడు నింపుతుంటాడు. లోకంలో జనులు అజ్ఞానముగా చంద్రుణ్ణి చూచి అందు మచ్చ ఉందని భ్రమిస్తారు. అది నిజం కాదు. చంద్రమండలం గరుడ పచ్చతో తయారు చేయబడిన నీ అలంకార పేటిక. నీవు ఉపయోగించే కస్తూరి, పన్నీరు, పచ్చకర్పూరము అందుండే నీవు తీస్తూ అలంకరించుకుంటుంటే బ్రహ్మ వానిని తిరిగి నింపుతాడు. కనుక క్షీణించిన చంద్రుడు మళ్ళీ పూర్ణుడవుతాడు. కృష్ణపక్షములోని చంద్రకళలు కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లీన, భేరుండ, వాహిని వాసిని, వజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులాసుందరి, నిత్య నీలపతక, విజయ, సర్వమంగళ, జ్వాల, మాలిని, చిత్ర అను పేర్లు. శుక్లపక్షంలో ఈ నామాలు క్రింద నుండి పై వరకు చదువుకోవాలి. ఓ కామాక్షి, నీ ముఖ చంద్రభూషణమగులేనవ్వు చంద్రుడు కూడా లోలోన నుడికి పోవునట్లు మా కన్నుల కానందము కలుగుచున్నది. మంచు కూడా కాక వహించునంతగా చలువలను నించుచున్నది. అందమైన ముత్యము కూడా నీ చిరునవ్వు ముందు వెలవెలబోతున్నది. కార్తవీర్యార్జున యంత్రము ఆరాధన మంత్రశాస్త్రంలో చెప్పబడింది. సహస్ర సూర్యుల వలె ప్రకాశించే 1000 చేతులు కలిగిన కార్తవీర్యుడు రాజులందరిలోనూ అగ్రగణ్యుడు. అతను సుదర్శన చక్రమే అవతారముగా వచ్చినాడని చెప్పబడింది. ఈ కార్తవీర్య మంత్రమును 1,00,000 జపం చేసి అందు దశాంశము ఆ మంత్రయుక్తముగా తిలలు బియ్యము కలిసి హోమం చేయాలి. తరువాత వైష్ణవ మంత్రమును సుదర్శనమును పూజించాలి. క్షేమంకరి, వశ్యంకరి, శ్రీకరి, యశస్కరి, ఆయుష్కరి, ప్రజ్ఞాకరి, విద్యాకరి, దానకరి అనే శక్తులతో కూడిన కార్తవీర్యుని పూజించాలి. ఈ సిద్ధి పొందిన సాధకునికి సకలాభీష్ట సిద్ధి కలుగుతుంది. ఓ తల్లి, నీవు పరమశివుని అర్ధాంగివి. సాధారణ మానవులకు నీ పాదసేవ దుర్లభము. అణిమ సిద్ధులు సాధించిన ఇంద్రాదులు కూడా నీ పాదముల చెంతకు చేరలేక నీ ద్వార సమీపమునందే నిలిచిపోయారు. కనుక సిద్ధులను దాటి పైకి సాధించిన వారికే నీ దర్శనము దొరుకుతుంది అమ్మా. శ్రీమాత్రే నమః. తెల్లవారకముందే పల్లె లేచింది, తన వారినందరినీ తట్టి లేపింది. ఆదమరచి నిద్రపోతున్న తొలికోడి అదే పడిగి మేల్కొంది, అదే పనిగా కూసింది. తెల్లవారకముందే పల్లె లేచింది, తన వారినందరినీ తట్టి లేపింది. ఆదమరచి నిద్రపోతున్న తొలికోడి అదిరిపడి మేల్కొంది, అదే పనిగా కూసింది. తెల్లవారకముందే పల్లె లేచింది, తన వారినందరినీ తట్టి లేపింది. వెలుగు దుస్తులేసుకొని సూర్యుడు తూర్పు తలుపు తోసుకొని వచ్చాడు. వెలుగు దుస్తులేసుకొని సూర్యుడు తూర్పు తలుపు తెలుసుకొని వచ్చాడు. పాడు చీకటికెంత భయమేసిందో పక్క దులుపుకొని పరుగు తీసింది. అది చూసి లతలన్నీ పక్కున నవ్వాయి. ఆ నవ్వులే ఇంటింట పువ్వులైనాయి. తెల్లవారక ముందే పల్లె లేచింది. తన వారినందరినీ తట్టి లేపింది. పాలవెల్లి లాంటి మనుషులు, పండు వెన్నెల వంటి మనసులు, పాలవెల్లిలాంటి మనసులు, పండు వెన్నెల వంటి మనసులు, మల్లెపూల రాశి వంటి మమతలు, పల్లె సీమలో కోకొల్లలు. అనురాగం అభిమానం, అనురాగం అభిమానం కవల పిల్లలు, ఆ పిల్లలకు పల్లెటూళ్ళు కన్న తల్లులు. తెల్లవారక ముందే పల్లె లేచింది. తన వారినందరినీ తట్టి లేపింది. ఆదమరచి నిద్రపోతున్న తలకోడి అదిరిపడి మేల్కొంది. అదే పనిగా కూసింది. తెల్లవారక ముందే పల్లె లేచింది. తన వారినందరినీ తట్టి లేపింది. శ్రీమాత్రే నమః.